ప్రైస్తలాడ్ ఆది కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము యాకోబు బయలుదేరి తూర్పుజనుల దేశమునకు వెళ్ళెను అతడు చూసినప్పుడు పొలములో ఒక బావి కనబడెను అక్కడ దాని యొద్ద గొర్రెల మందలు మూడు పండుకొని ఉండెను కాపరుల మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను అక్కడికి మందలనేయు కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీద రాతిని దాని చోట నుంచుదురు యాకోబు వారిని చూసి అన్నలారా వారని అడుగగా వారు మేము హారాను వారమనిరి అతడు నాహోరు కుమారుడగు లాభానును మీరెరుగుదురా అని వారిని అడుగగా వారు ఎరుగుదుమనిరి మరియు అతడు అతడు క్షేమముగా ఉన్నాడా అని అడుగగా వారు క్షేమముగానే ఉన్నాడు ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పిరి అతడు ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది పశువులను వేళ కాలేదు గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలన్నీయు పోగుగాక మునుపు అది మా వలన కాదు తరువాత బావి మీద నుండి రాయి పొర్లించుదుము అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదుమనిరి అతడు వారితో ఇంకా మాటలాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకొని వచ్చెను ఆమె వాటిని మేపునది యాకోబు తన తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెయగు రాహేలును తన తల్లి సహోదరుడగు లాభాను గొర్రెలను చూసినప్పుడు అతడు దగ్గరకు వెళ్లి బావి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడగు లాభాను గొర్రెలకు నీళ్లు పెట్టెను యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఎలిగెత్తి ఏడ్చెను మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడనియు రిప్కా కుమారుడననియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తిపోయి తన తండ్రితో చెప్పెను లాభాను తన సహోదరి కుమారుడైన యాకోవు సమాచారము వినినప్పుడు అతన్ని ఎదుర్కొంటకు పరిగెత్తుకుని వచ్చి అతన్ని కౌగిలించి ముద్దు పెట్టుకుని తన ఇంటికి తోడుకుని పోయెను అతడు ఈ లాబానుతో చెప్పెను అప్పుడు లాబాను నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అనెను అతడు నెలదినములు అతను యొద్ద నివసించిన తరువాత లాబాను నీవు నా బంధువుడవైనందున ఊరికయే నాకు కొలువు చేసేదవా నీకేమి జీతము కావాలెనో చెప్పుమని యాకోబునడిగెను లాభానుకిద్దరు కుమార్తెలుండిరి వారిలో పెద్దదాని పేరు లేయా చిన్నదాని పేరు రాహేలు లేయా జబ్బుకండ్లు గలది రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను యాకోబు రాహేలును ప్రేమించి నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు ఏడు సంవత్సరములు కొలువు చేసేదనను అందుకు లాబాను ఆమెను అన్యునికిచ్చుట కంటే నీకిచ్చుట మేలు నా యొద్ద ఉండుమని చెప్పగా యాకోబు రాహేలు కోసము ఏడు సంవత్సరములు కొలువు చేసెను అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతనికి కొద్ది దినములుగా తోచను తరువాత యాకోబు నా దినములు సంపూర్ణమైనవి గనుక నేను నా భార్య యొద్దకు పోవునట్లు ఆమెను నా కిమ్మని లాభాను నడుగగా లాభాను ఆ స్థలములోనున్న మనుషులను మనుష్యులనందరినీ పోగుచేసి విందు చేయించి రాత్రివేళ తన కుమార్తె అయిన లేయాను అతని యొద్దకు తీసుకొని పోగా యాకోబు ఆమెను కూడెను మరియు లాబాను తన దాసి అయిన జిల్పాను తన కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చెను ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాభానుతో నీవు నాకు చేసిన పని ఏమిటి రాహేలు కోసమే గదా నీకు కొలువు చేసి ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను అందుకు లాబాను పెద్దదానికంటే ముందుగా చిన్నదాన్ని నిచ్చుట మా దేశ మర్యాద కాదు ఈమె యొక్క వారము సంపూర్ణము చేయుము నీవిక ఏడు సంవత్సరములు నాకు కొలువు చేసిన ఎడల అందుకై ఆమెను కూడా నీకిచ్చేదనని చెప్పగా యాకోబు అలాగు చేసి ఆమె వారము సంపూర్తి అయిన తరువాత అతడు తన కుమార్తె అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చెను మరియు లాబాను తన దాసియగు బిల్హాను తన కుమార్తె అయిన రాహేలుకు దాసిగా ఇచ్చెను యాకోబు రాహేలును కూడెను మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి ఏడేండ్లు కొలువు చేసెను లేయా ద్వేషింపబడుట యహోవా చూసి ఆమె గర్భము తెరిచెను రాహేలు గొడ్రాలై ఉండెను లేయా గర్భవతి అయి కుమారుని కని యహోవా నా శ్రమను చూచియు చూచియున్నాడు కనుక నా పెనిమిటి నన్ను ప్రేమించునుగదా అనుకుని అతనికి రూబేను అను పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని నేను ద్వేషింపబడితినన్న నన్న సంగతి యహోవా విన్నాడు గనుక ఇతని కూడా నాకు దయచేసెననుకొని అతనికి షిమ్యోను అను పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమారునికని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొనియుండును అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనిను అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను ఆమె మరలా గర్భవతి అయి కుమారునికని ఈసారి యహోవాను స్థుతించదననుకొని యూదా అను పేరు పెట్టెను అప్పుడు ఆమెకు కానుపు ఉడిగెను మే గాడ్ ప్లస్ యు